ఒరే, ఆడ తప్పకుండా పోసారి.
బాలుగా.
సత్యవతి, వెళ్ళరా, వెళ్ళి దారికి రా. తలుపు తీసే ఉంది ఆల్రెడీ కిందది. ఇలా రాయాలిగా. ఒక చేత్తో తీస్తాం కుదురుతలేదని నిన్ను కాకేస్తా. ఇదిగో పలవాకు సంబంధించిన మొత్తం తెచ్చాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి అంతా పుదీనా కోసుకురా. ఇదిగో నుంచో ఒకసారి, అక్కడ నుంచో.
అటు చూపించు.
అడుగుతాను ఇప్పుడు అదండి.
నేను పుదీనా కోసుకొస్తాను, ఈ లోపల అది కడిగి లోగా ఇందులో బియ్యం ఉంది, పెరుగు జాగ్రత్తగా పెట్టు. బియ్యం అలవాట చూడు, నీకు కావాల్సిన అన్నీ వచ్చినాయి. రేపు పొద్దున్న కూరకు అరటికాయలు తెచ్చాను, పచ్చిమిరపకాయలు, అడుగున కొత్తిమీర ఉంది, క్యారెట్లు, అల్లం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం మొత్తం అన్నీ తెచ్చాను. సరే నేను వెళ్ళి ఈలోపు పుదీనా కోసుకొస్తానే. నువ్వు ఆ గ్యాస్ పొయ్యి కడిగితే కుక్కర్లో పెట్టేసుకుంటావా, వేడివేడిగా తినవచ్చు తగ్గ. కోయమ్మా పుదీనా కోయ్,
నేను వస్తున్నాడు.
కోయ్ ఆదిత్య.
నేను వస్తా. ఏం కావాలి పెద్దనా?
పుదీనా కోయండి.
పుదీనా బొబ్బు వాసన వచ్చి తినొచ్చురా.
కోయండి.
తినొచ్చు తినొచ్చు సగా.
ఒరే ఆకులే కోయండి, కోయండి, కోసి అందులో వేసేయండి.
పుదీనా ఏమేమి చెప్తున్నారా? అదిగా మీ చెప్తాను. ఒక్కొక్క గోయకండి, మిగతాన్ని ఆకు కోసేయండి మొత్తం. అమ్మయ్య, ఒక్కొక్కరికి మూడు ఆకులు. పానీపూరిలో తెలుసా? అవునరా.
ఈ గెరాట ఈ బయట వదిలేమంటే అలగలగా పిల్లలు పాడేసేస్తారు.
ఒకసారి ఆగి చెప్తాను, సౌండ్ చేయి పక్క తప్పు. ఒకసారి పుదీనా, కొత్తిమీర,
ఇది
అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిగ్గా చూపించు. స్నానం చేయాలి. ఒకసారి ఆగు, ఒకసారి ఆగు, సౌండ్ చేయి.
ఇవాళ బయట పడుకుందమ్మా.
టమాటాలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, ఉల్లిపాయలు. ఇప్పుడు తిప్పు. అమ్మోయ్, ఒక్క పోసేస్తుంది.
కలపండి.
అందులో పెట్టేసి పోసుకో, అలా కింద పడిపోతాయి అలాగ. అది ఎన్నో పోయి మళ్ళీ పట్టదు అది.
2 గ్లాసులు అవుతుంది.
చాలు చాలు.
కడిగేస్తాం.
హాయ్.
దగ్గరికి పెట్టుకోండి, నీళ్ళు దాని మీద ఆడకుండా ఉంటాయి.
నెయ్యి ఉండాలి ఉందా?
లేదు.
అయిపోయిందా?
తీసుకురాదే.
అక్కర్లేదు అంత పని.
ఉందేమో తీసుకురాలని.
అదే ఆ మూల ఉంది కదా ప్యాకెట్.
చేమలు పట్టింది. ఉప్పు వేస్తాను.
మెత్తంది వేస్తావా? కళ్ళు ఉప్పు వేస్తావా?
కళ్ళు.
సరిపోద్దా?
చాలా.
కసుమా నాకు. సరిపోయింది ఉప్పు.
మూత డబ్బా పక్కన.
ఏది? ఈ బెజ్జి మూత సరిగ్గా తీసుకో. పెరుగు చట్నీ ఇందులో చేసేస్తావా? సరిపోద్ది ఇది?
సరిపోదు.
ఇంత ఉల్లిపాయలు కోసేసుకుంది. ముందా పెరుగు ఇందులో వేసేసుకో.
రూపాయలు కడుగుతాను చేస్తాను. కొంచెం కొత్తిమీర తీయాల్సిందే.
ఆ?
కొంచెం కొత్తిమీర తీయవలసింది.
మరి అటువంటి గుర్తుండవు నీకు.
అదిగో సాల్ట్ది.
బయట చిన్న గట్టి ఉందంట తాయిలు.
పెరుగు ఇందులో వేసేపోయావా?
వేస్తాను.
పెరుగు మూడు తీయాల సైజు.
ఆ,
మామూలు గట్టే మామూలుదే.
మామూలు కూరలోదే.
కోసే కత్తి పెడతా.
ఉమ్.
కోసే.
ఉమ్.
అది అది కదా.
కూరలో గట్టమ్మా.
కూరలో గట్టిదేరా, చిల్లింది కాదు.
ఇంకేంటి లోతునా?
ఆ, కూరలోది.
కొంచెం లోతునా?
ఆ.
ఇది అంటారు చూడు నల్లగా అది. ఆ పక్కన ఒకటి ఉంది చూడు.
ఎక్కడ?
అది కాదు అది.
ఇది.
ఇదే.
పెరుగు. పెరుగు. హాయ్. హాయ్. ఈరోజైతే మా అమ్మ పల్వా పెరుగు చట్నీ చేస్తుంది.
నేను, యాస్మిని, సత్యవతి ముగ్గురమే తింటాము. ఆదిత్య తినకూడదు, ఆదిత్యకి జ్వరం కదా. ఆదిత్యకి ఇడ్లీ పెట్టాము. ఇందా పాపకి వేసేస్తే పాప తింటది. మనం స్నానం చేసిన తర్వాత తిందాం. వేసి అలా వేడి వేడి తీసి.
ఒకసారి కలపనే.
అలగట్టుకోసారి ఫోటో తీసుకుంటా.
అయ్యో, కలిపోతుంది.
మసిగుడ్డతో పట్టుకో. దాని మీద మూతేసి.
తల్లిరా మా ఇదిగో.
తిను.